హాయ్ అండి, నమస్తే. నేను మీ హేమలతని. ఇప్పుడు మేము ప్రకాశం జిల్లా పామూరు మండలం బొట్లగూడూరు పంచాయతీలో గల కమ్మవారిపాలెం గ్రామం అండ్ రఘునాథపురం గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ శ్రీ అచ్చమాంబ పేరంటాల యొక్క జీవిత చరిత్ర గురించి మేము తెలియజేయాలనుకుంటున్నాము. అమ్మవారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలని మా అత్తమ్మ గారిని అడిగాను. ఇప్పుడు అమ్మవారి జీవిత చరిత్ర మా అత్తమ్మ గారి మాటల్లో విందాం. అమ్మవారి జీవిత చరిత్ర గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా అత్తమ్మ హాయ్ చెప్పు అత్తమ్మ, హాయ్ చెప్పు.
హాయ్.
ఇటు చెప్పు మామయ్య, హాయ్ చెప్పు.
హాయ్.
ఈయన మా మామయ్య గారు, మా అత్తమ్మ గారు అండి.
అత్తమ్మ గారు.
ఇంకా మా అక్క గారు.
Hi friends. కోడలు ఆమె గురమల కోడలు, మోదేపల్లి వాళ్ళ కూతురు. అయితే ఇక్కడ ఇచ్చిండ్రు ఆమెను.
ఇక్కడ అంటే ఎక్కడ?
ఇక్కడ కమ్మరిపాలెం, కమ్మరిపాలెం అత్తగారిల్లు. వస్తే ఇంకా ఆయనకు బాగలేదు. ఆమె పేడకు పోయింది, ఆ బోటికి పేడకు పోయిందంట. పోతే ఆమె పోయేసరికి ఈయన కడుపులో నొప్పి అని తన్నుకుంటా ఉన్నాడంట.
ఎవరైనా?
వాళ్ళ భర్త ఎంగళరాయుడు, ఎంగళరాయుడు తన్నుకుంటా ఉండంట. ఈ పేడకు పిల్లలంతా పోయి ఆమె అమ్మమ్మ ఆయన తన్నుకుంటున్నాడు, కడుపులో నొప్పి పుట్టి, నువ్వు అర్జెంటుగా రా అన్నాడంట. పిల్లలు అందరూ పోయారు. ఆమె ఇంటికి రాకుండా ఆదామని అట్నే నా భర్తే ఇంకా బతకడు, నా భర్త చనిపోతాడని ఒక అడవిలో గుండా పోయి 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 అమ్మగారింటికి పోయిందంట. పసుపు కుంకుమ ఇయ్యండి, నేను అగ్ని ప్రదేశం అవుతాను అని అన్నదంట. ఆహా మేము ఇయ్యమమ్మా, నువ్వు బతికున్నాం ఎట్ట అవుతూ అగ్నిగుండమా అన్నారంట. అత్తగారింటికి పోయిందంట. వాళ్ళు అదే మాట అన్నారంట. నువ్వమ్మా బతికున్నాగా మాకు ఎట్టబోతావు, అగ్నిగుండంలో ఎట్ట అవుతావు అని అన్నారంట. అనేసరికి ఇంకా ఆమె ఏడుచుకుంటా ఎర్రటి ఎండలో నెత్తిన కొంగు వేసుకొని ఇంకా ఆడికి పోయిందంట, అడవికి పోతా ఉందంట బోటి మీదుగా. పోయేసరికి ఈ ఊరోళ్ళంతా అడుసుమల్లోళ్ళు ఏపినారకు పోయి వస్తుండ్రంట. అడిలో ఏపినారు అప్పుడు ఈ నులకొండలు అల్లుకొనేది, నులకొండల కోసం పోయినరంట. పోయి వచ్చేసరికి ఏందమ్మా ఎర్రటి ఎండలో పోతుండవు ఎక్కడికి అన్నారంట వీళ్ళు అడుసుమల్లి వాళ్ళు. ఆమె అన్నా ఇట్టడి సంగతికి నా భర్తకు బాగలేదు, నేను అగ్నిగుండం కావాలని ఉండాను, అమ్మగారింటికి పోతే పశువు కుంకుమ లేదు, అత్తగారింటికి పోతే పసుపు కుంకుమ లేదు, నేను అందుకని పోతున్నానన్నా ఎక్కడికో ఒక్కడికి అని అన్నదంట. వాళ్ళు ఏం చేసిండ్రమ్మా, నువ్వు మా తోడ పుట్టిన దానివే చెల్లెలివి నువ్వు, మేము ఇస్తాం రా నీకు అని తీసుకొని వచ్చారు వెనక్కి. అంట. తీసుకొని వచ్చి ఇంకా ఆమె గంధపు చెక్కలు బేర్పిచ్చి అడుసుమల్లి వాళ్ళంతా గంధపు చెక్కలు బేర్పిచ్చి ఇంకా ఆమె పసుపు కుంకుమ అంతా వేసి, అన్నా నేను నా నిరూపం చూపియాలంటే మీకు నేను గుండంలో దూకుతా, గుండంలో దూకినాక నా పైట కొంగు, నా కుచ్చి చెంగు, నా తాలిబొట్టు కాలదు, అట్టనే ఉండాల అని అన్నదంట. అని ఇంకా ఆమె గుండం చుట్టూ తిరిగి గుండంలో దూకారకు మళ్ళా తెల్లారి ఆ బూడిదంతా చూసారు, కుచ్చి చెంగు అట్టనే ఉందంట, తాలిబొట్టు అట్టనే ఉందంట, ఇంకా పైట చెంగు అట్టనే ఉందంట, బాగా కాలకుండా. ఇంకా అప్పుడు నుంచి ఈ అడుసు మల్లె వాళ్ళకి అసలు సంబంధం లేదు. ఆమె అడుసు మల్లె వాళ్ళకి ఏ సంబంధం లేదు. వాళ్ళు పసుపు కుంకం ఇచ్చి గుండం ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళు గొలుచుకోవాల్సి వస్తుంది. అత్తగారు అమ్మగారులే, అమ్మగారిది చింతలదేవి, చింతలదేవి, అత్తగారిది కమ్మారిపాలెం.
అమ్మగారు చింతలదేవి,
ఇంక వాళ్ళు ఇంక అనుకోలే, ఇట్లా దూకింది మా మాట వినలేదు, అగ్నిగుండం అయిందని వాళ్ళు అమ్మగారు పట్టించుకోలే. ఈ మధ్య వాళ్ళకి ఏమీ లేకుండా పోయింది అసలు. ఏమి లేకుండా పోయేసరికి మళ్ళీ ఏడుకొచ్చి పొంగళ్ళు పెట్టుకొని ఆమెను పోయేసరికి బాగా గూడిపోయింది. ఇప్పుడు అంతా దేశాలలో ఉంటే వాళ్ళు ఇప్పుడు పండగ ఇది సాగుబడి రోజు సారికావిళ్ళు తెస్తారు ఆడ నుంచి పుట్టింటోళ్ళు సారికావిళ్ళు అంతంత చెమ్ములు అంతంత చెమ్ములు 9 మంది 11 మంది 15 మంది కావిళ్ళు పెట్టుకొని వస్తారు ఇప్పుడు. ఇంకా సారి కావిళ్ళు ఇస్తే ఇప్పుడు వాళ్ళు వచ్చి పొంగలు పెట్టు, ఏ ఎంటికలైనా ఏ కార్యాలైనా ముందు ఏడొచ్చి పొంగలు పెట్టుకొని పోతారు పుట్టింటోళ్ళు.
పుట్టింటోళ్ళు వచ్చి
ముందు అత్తింటోళ్ళు పొంగలు పొంగాల ఆడ, పుట్టింటోళ్ళు కమ్మరిపాలెం, గుర్రమోళ్ళు, గుర్రమోళ్ళ కోళ్ళు.
అత్తింటోళ్ళు అత్తింటోళ్ళది ఈ ఊరు కమ్మారిపాలెం,
మోదేపల్లి వాళ్ళు, మోదేపల్లి వాళ్ళు కదా వాళ్ళ పుట్టింటోళ్ళు, మోదేపల్లి వాళ్ళు.
పుట్టింటోళ్ళు మోదేపల్లి వాళ్ళు.
చింతలదేవి వాళ్ళు అమ్మగారు. ఇంకా అప్పుడు నుంచి ఇంక అడుసుమల్లి వాళ్ళే గొలుచుకుంటా ఉండరు ఆమెను.
అది ఆమె చరిత్ర.
కొత్తపల్లి, ఇది కొత్తపల్లిలో అది కూడా చెప్పండి.
కొత్తపల్లె అడుసుమల్లోళ్ళు.
అడిసిమల్లోళ్ళు.
కొత్తపల్లె, కమ్మారిపాలెము, ఆడ అడుసుమల్లోళ్ళు ఉంటే ఆడ వాళ్ళ పాంగస్తులంతా ఆమెను కొలుచుకుంటారు ఇప్పుడు.
అడిసిమల్లోళ్ళు ఉంటే వాళ్ళు కొలుచుకుంటారు. ఆ!
లేకపోతే వీళ్ళకి సంబంధం లేదు.
హ్మ్.
ఆ రోజు పసుపు కుంకుమ ఇచ్చిండ్రు, ఆ గుండం గాయ ఇచ్చిండ్రు. అన్న నేనుండానమ్మా మీకు చెల్లెళ్ళు, నువ్వు మా చెల్లెలువి తోడ పుట్టిందని అనుకుంటాం అని తీసుకొచ్చి పోయి ఆమెను తీసుకొచ్చి వీళ్ళు ఇచ్చిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పసుపు కుంకుమ ఇచ్చినందుకు ఇప్పుడు వాళ్ళు గొలుచుకుంటున్నారు.
హ్మ్. ఆడ వాళ్ళు కొలుచుకుంటున్నారు.
ఒకేడు ఆడికి కూడా తీసుకుపోయినారు అందరూ ఊరేగింపుకు బొమ్మను.
హ్మ్. హ్మ్.
మా ఊరికి తీసుకురాలేదు తీసుకురాలేదు అంటుంటే వాళ్ళు ఆమెని ఏమన్నా ఊరేగింపుకు పోయిండ్రు.
హ్మ్. ఎవరు? అత్తగా పుట్టింటి చింతలదేవి.
చింతలదేవి, చింతలదేవి తీసుకుపోయినరు.
ఆ!
తీసుకుపోతే ఇంకా ఆడమ్మ పంచెలు సొక్క చీరలు ఒక లారీకి వచ్చినాయి ఇంటింటికి.
ఆ!
ఇప్పుడు బావటంలే, అప్పుడు ఒక్కసారి తీసుకుపోయినరు ఆడికి.
హ్మ్.
ఇప్పుడు ఆడికి తీసుకుపోలేదు. ఈ అపందపరం కూడా ఊరేగింపు చేస్తున్నారు, అది లేదు ఇప్పుడు మానుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి లేట్ అవుతుందని ఇంక ఆడికి కూడా పోకుండా మానుకున్నారు.
హ్మ్. అయిపోయిందా?
ఉమ్.
మాకు తెలిసినంత వరకు అమ్మవారి చరిత్ర గురించి తెలియపరిచాము. మీకేమైనా అమ్మవారి గురించి తెలుసుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అందరికీ ధన్యవాదాలు. Please subscribe my channel family time 578.